మత్స్యకారుల జీవనోపాధిని పెంచడానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఎంతగానో కృషి చేస్తున్నారని ఏలేశ్వరం మండలం కూటమి నాయకులు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ శివారునున్న ఏలేరు జలాశయంలో జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు, స్థానిక మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేంద్రరావు ఆధ్వర్యంలో ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య అధ్యక్షతన ఏలేశ్వరం మండల కూటమి శ్రేణులతో కలిసి 20 లక్షల చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు మాట్లాడుతూ మత్స్యశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మత్స్య విత్తన క్షేత్రంలో పెంచిన నాణ్యమైన మేలుజాతి బొచ్చే రాగండి చేప పిల్లలను ఏలేరు జలాశయంలో గురువారం సాయంత్రం విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ చేప పిల్లల ద్వారా ఏలేరు జలాశయంపై ఆధారపడి 1500 కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి పొందుతాయన్నారు. ఏలేరు జలాశయం ఉన్నటువంటి 5 మండలాలు 21 గ్రామాలకు చెందిన మరియు పరిసర ప్రాంతాల్లో ప్రజలకు మంచి నాణ్యమైన ప్రోటీన్లు మరియు ఒమేగా ఫ్యాటీ యాసిడ్ అధికంగా కలిగిన సహజ సిద్ధంగా పెరిగిన చేపలు ఆహారంగా లభిస్తాయన్నారు. అలాగే ఏలేరు జలాశయంలో చేపల వేట చేయు మత్స్యకారులందరూ బాధ్యతాయుతంగా చేపల వేట చేయాలని, అరంగుళం కన్నా తక్కువ మెష్ సైజు వలలను ఉపయోగించరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బొదిరెడ్డి గోపాలకృష్ణ, మోది నారాయణ స్వామి, బ్యాంకు రాజు, చిక్కల రాజలక్ష్మి లక్ష్మణరావు, పెంటకోట మోహన్, కోనాల వెంకటరమణ, పెండ్ర శ్రీను, గంగిరెడ్డి మణికంఠ, వాగు రాజేష్, రుచి రమేష్, ఎంఆర్ఓ కుషరాజు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పొన్నాలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్యకార సహకార సంఘాల అధ్యక్షులు బాలసాడి రంగారావు, కోనసీమ జిల్లా మత్స్యశాఖ అధికారి పి శ్రీనివాసరావు, ఎస్ఐఎఫ్టీ ఆఫీస్ నుండి మత్స్య సహాయ సంచాలకులు జాస్మిన్ లావణ్య ప్రకాష్ రావు, మత్స్యశాఖ అభివృద్ధి అధికారి are Nookaraju Ramakrishna, FDO Hemanand Kumar, AFO Prasad తదితరులు పాల్గొన్నారు.
అవునా ఏడు మేడం
ఇంకా ఉన్నాయి పిల్లలు, ఇంకా ఉన్నాయి. ఓకే.
మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఏలేరు రిజర్వేర్ సమీపంలో ఏలేరు రిజర్వేర్ ఆనకట్ట మీద ఉండి మత్స్యకార సోదరుల కోసం ఏలేరు రిజర్వేర్లో గతంలో శాసనసభ్యురాలు గారు అదేవిధంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా 10 లక్షల చేప పిల్లలను వేయటం జరిగింది. ఈరోజు ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు, మత్స్యకార సోదరులు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో 20 లక్షల చేప పిల్లల్ని ఈరోజు మళ్ళీ కూడా రిజర్వేర్లు వేయటం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు కూడా మాట్లాడుతూ మత్స్యకారుల సోదరులకి ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందినా సరే తక్షణం అందిస్తామని చెప్పేసి వాళ్ళు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార సోదరులందరూ కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి తుఫాను వల్ల జరిగిన నష్టానికి ఆ రోజు మనకి ప్రభుత్వం ద్వారా శాసనసభ్యురాలు యొక్క కోరిక మీద ఎక్కడో కాకినాడ సముద్రంలో ఉన్నటువంటి మత్స్యకారులే కాకుండా ఇక్కడ రిజర్వేర్ దగ్గర ఉన్నటువంటి మత్స్యకార సోదరులకు కూడా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున నిత్యావసర వస్తువులు వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఇంతవరకు ఇన్ని సంవత్సరాలైనా ఎప్పుడు ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎప్పుడు జరిగినటువంటి కార్యక్రమం ఈవేళ శాసనసభ్యుల ద్వారా జరిగినందుకు వాళ్ళు మేమందరం కూడా ఆవిడకి రుణపడి ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో వారి యొక్క కోరికలు ఇంకా ఏదైతే ఉన్నాయో వాళ్ళ హౌసింగ్ స్కీముల్లో కానివ్వండి, అదే కమ్యూనిటీ హాల్స్ విషయంలో కానీ, సో అదేవిధంగా మొత్తం వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సహాయ సహకారాలు అందించడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉంటారని చెప్పేసి ఇది మంచి కార్యక్రమం. ఏలేరు రిజర్వాయర్లో ఇక్కడ ఉన్న మత్స్యకార కుటుంబాలు సుమారుగా 450 కుటుంబాలు లైసెన్స్ ఉన్నాయి. ఇంకా లైసెన్సులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు సుమారు 300-400 ఉంటారు. సుమారు రమారమి ఒక 700-800 మంది దాకా ఆ రిజర్వేర్ మీద బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకున్నాం. మీ ద్వారా అందరికీ తెలియజేస్తారని కోరుకున్నాం. Thank you.